మున్సిపల్ కార్మికులతో ఏపీ సర్కార్ చర్చలు కొనసాగుతున్నాయి. పారిశుద్ధ్య కార్మికులకు ప్రస్తుత జీతంతో పాటు హెల్త్ అలయన్స్ ఆరు వేల రూపాయలు కలిపి ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది. అలాగే శానిటేషన్ రిలేటెడ్ వర్కర్స్కి క్లీన్ ఎన్విరాన్మెంటల్ వర్కర్స్ పేరుతో ఇరవై ఒక్క వేల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది. అయితే ఇరవై ఒక్క వేల జీతాన్ని కొంతమేర పెంచాలని సిఐటియు విజ్ఞప్తి చేసింది. దీనిపైన చర్చలు సాగుతున్నాయి. మున్సిపల్ కార్మికులతో ఏపీ సర్కార్ చర్చలు కొనసాగుతున్నాయి. పారిశుద్ధ్య కార్మికులకు ప్రస్తుత జీతంతో పాటు హెల్త్ అలయన్స్ అరవై ఆరు వేల ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది. అలాగే శానిటేషన్ రిలేటెడ్ వర్కర్స్కి క్లీన్ ఎన్విరాన్మెంటల్ వర్కర్స్ పేరుతో ఇరవై ఒక్క వేల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకరించింది. అయితే ఇరవై ఒక్క వేల జీతాన్ని కొంతమేర పెంచాలని సిఐటియు విజ్ఞప్తి చేసింది. దీనిపైన చర్చలు సాగుతున్నాయి. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ హరీష్, డీటెయిల్స్ ఏంటి?
మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి ఆందోళన ఏపీలో ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మంత్రి బొత్సతో పాటు ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy, సీనియర్ ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి నేతృత్వంలో ప్రస్తుతం అమరావతి సచివాలయంలో మున్సిపల్ కార్మిక సంఘాలతో చర్చలు జరుగుతున్నాయి. ఒకవైపు రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులు, శానిటేషన్ సంబంధించి ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు, వాటిని కూడా పరిగణలో తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం కార్మిక సంఘాలకు నచ్చచెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది. అయితే తాజాగా మున్సిపల్ కార్మికులు తన దయనీయమైనటువంటి పరిస్థితుల్లో శానిటేషన్ సంబంధించినటువంటి పనుల్లో పూర్తి స్థాయిలో విధులు నిర్వర్తిస్తున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి డిమాండ్లు గతంలో ఎన్నికల సమయంలో, ఎన్నికలకు ముందు జగన్ చేసి ప్రతిపక్ష నేతగా ఉండి పాదయాత్ర చేసిన సమయంలో ఇచ్చినటువంటి హామీలు నేటికి అమలు కాలేదు. ఈ నేపథ్యంలోనే గతంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంతో పాటు మున్సిపల్ కార్మికులకు సంబంధించినంత వరకు కూడా ఇవ్వాల్సినటువంటి అలవెన్సులు, జీతాలకు సంబంధించినటువంటి అంశం, జీతాల పెంపుదలకు సంబంధించినటువంటి అంశం గతంలో లిఖితపూర్వకంగా కూడా కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఎంతవరకు అమలు కాలేనటువంటి నేపథ్యంలో వాటిని పూర్తి స్థాయిలో పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మున్సిపల్ కార్మిక సంఘాలన్నీ డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించింది. అమరావతి సచివాలయంలో ప్రస్తుతం చర్చలు కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక అంగన్వాడీలకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా కొనసాగుతుంది. అందులోనే ప్రభుత్వం అంగన్వాడీలకి చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. అయినప్పటికీ కూడా అంగన్వాడీలు ముందుకు రావడంతో ఎస్మా ప్రయోగానికి సిద్ధమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలోనే మరోసారి ఇప్పుడు మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి ఆందోళన కూడా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో సానుకూలమైనటువంటి వాతావరణంలో చర్చలు తీసుకురావాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది.
Right, thanks for the update Harish.